సంధ్య, దీపావళికి ఏం స్పెషల్ చేస్తున్నావు?
ఈరోజు అయితే చాలా స్పెషల్స్ చేస్తున్నాను చేతి బావ. అందులో ఫస్ట్ చేసేది ఆవు పెట్టిన పులిహోర. అది చాలా మందికి తెలియకపోవచ్చు కదా, నేను చేసే ఈజీ పద్ధతిలో క్లియర్గా ఈ షార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. కేజీ బియ్యానికి నూట యాభై గ్రాములు చింతపండు నానబెట్టుకొని మనం ఇప్పుడు ఉడకబెట్టుకోవాలండి. ఇది ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి, దానికి ఒక స్పూన్ ఉన్నర బెల్లం పడుతుందండి. బెల్లం వల్ల టేస్ట్ చాలా బ్యాలెన్స్ అవుతుంది. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. ఈ పులుసు ఉడకడానికి అయితే ఒక పది నిమిషాలు పడుతుందండి. శుభ్రంగా ఉడికిన తర్వాత మీకు కన్సిస్టెన్సీ తెలుస్తుంది. కేజీ బియ్యానికి ఒక స్పూన్ ఆవాలు నానబెట్టుకొని ఉంచుకున్నాను. సో ఇప్పుడు అది మిక్సీలో వేస్తాను. ఆవు పెట్టిన పులిహోర అని చెప్పాను కదా, సో ఒక స్పూన్ ఆవాలు, ఇందులో ఒక పచ్చిమిర్చి, ఒక వన్ ఇంచ్ అల్లం వేసి మెత్తగా మిక్సీ కొట్టుకోవాలి. మీరు రైస్ వండుకున్నారు కదా, అది మీరు ఎందులో పులిహోర చేసుకుంటారో అందులోకి తీసేసుకోండి. కొంచెం సాల్ట్, నూనె వేసి ఉడికించుకున్నాను రైస్. ఇది కేజీ రైస్ పొడి పొడిగా అవ్వాలి మనకి. ఈ అన్నంలో కొంచెం పచ్చి పసుపు అలాగే ఆయిల్ వేసి పెట్టుకుంటే మంచిగా కలర్ వచ్చేస్తుంది. ఒక టీ స్పూన్ దాకా ఆవ నూనె అనమాట, ఆవాల నూనె, మస్టర్డ్ ఆయిల్. ఒకసారి ఇలా కిందది పైకి ఇలా పెడతా ఉంటే వేడికి పసుపు కలర్ బాగా వస్తుంది. దట్టు కొంచెం ఆయిల్ వేసాం, ఉప్పు వేసాం కాబట్టి ఏదైనా కొంచెం ముద్ద ముద్దగా ఉన్నా సరే పొడి పొడిగా వచ్చేస్తుంది మీకు. ఇలా ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. తర్వాత తాలింపు వేద్దాం. కొన్ని ఆవాలు, అవి కొంచెం చిటపట్లాడాక పచ్చి శనగపప్పు, శనగపప్పు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ ఒకటి ఒకటి వేసుకోవాలి. ఇది ఎండుమిరపకాయలు. పులిహోర చేయడం ఈజీయే కానీ పోపు అవి మాడకుండా నీట్గా జాగ్రత్తగా వేయించుకోవాలి. అలాగే ఇంగువ, మనం ఆవు పెడుతున్నాం కాబట్టి ఇంగు ఫ్లేవర్ పెద్దగా ఎక్కువ అక్కర్లేదు, కానీ కొంచెం వేస్తానంతే. స్టవ్ కట్టే ముందు ఒక నిమిషం ముందు కరివేపాకు వేస్తే అయిపోయినట్టే. పోపు అయితే అయిపోయిందండి. సో ఇది పక్కన పెట్టేద్దాం. ఇక్కడ పులుసు కూడా ఉడికిపోయింది, అది కూడా చల్లారిపోయింది. అందులోంచి కూడా డ్రైన్ చేసేద్దాం. పులుపు ఉంది కదండి, అదైతే నేను డైరెక్ట్గా వేసేస్తాను, నేను ఏం స్ట్రెయిన్ చేయను. చక్కగా చేతితో కలుపుకుంటాను, నాకు చేతికి వచ్చాయని పక్కన పెట్టేసుకుంటాను అనమాట. అలాగే మనం ఇప్పుడు ఆవాలు మిక్చర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసి మొత్తం చక్కగా కలిపేసుకుంటాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక టూ అవర్స్ ఊరితే ఇంకా బాగుంటుంది, కానీ ఇది బాడీకి కొంచెం వేడి ఆవాలన్నది. నేను ఇలా కలుపుతున్నప్పుడు నెమ్మదిగా పిసికేస్తాను. ఇందులో గుజ్జంతా లాస్ట్ పిప్పు పక్కన పెట్టేస్తాను. ఒక్క చుక్క మస్టర్డ్ ఆయిల్ లాస్ట్లో. ఇంకా లాస్ట్లో పోపు వేసేద్దామండి. అలాగే వేరుశనగలు కూడా వేపుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం. ఇలా లాస్ట్లో వేస్తే కరకరలాడతాయి. ఇదైతే ఎవరైనా ఆవపెట్టిన పులిహోర, గుళ్ళో పులిహోర తినాలి అని అనుకున్న వాళ్ళు ఇలా ఈజీగా చేసుకోండి, పెద్ద కష్టం ఏమీ కాదు.